Vizianagaram జిల్లా Rajam పట్టణంలోని శ్రీ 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 నవదుర్గా అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. గత 37 ఏళ్లుగా నిరంతరాయంగా జరుగుతున్న ఈ ఉత్సవాలకు రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారని ఆలయ అర్చకులు రామాయణం శ్రీనివాస్ లోకల్ 18కు తెలిపారు. నవరాత్రుల్లో మండల దీక్షలు, అర్ధమండల దీక్షలు, Mala Dharana కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. 9 రోజుల పాటు ఆలయంలో ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, Chandi Homa, Agni Pratishta, అష్టోత్తర శతనామార్చన, Sahasranama Archana, Chandi Parayana నిర్వహించబడతాయి. ప్రతిరోజు బాలభోగం, Ksheera Nivedana, Rajabhogam సమర్పణతో పాటు ఉదయం సాయంత్రం Dhupa Seva, రాత్రివేళ పవలింపు సేవ నిర్వహిస్తారు.
శ్రీమాత్రే నమః. మన విజయనగరం జిల్లా Rajam పట్టణంలో వేంచేసి ఉండేటటువంటి శ్రీ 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 నవదుర్గా అమ్మవారి యొక్క దేవాలయంలో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సమస్త భక్త మహాశయులు వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవటం, అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది వెళ్ళటం సుమారు 37 సంవత్సరాలైన జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పుడు ఈ దసరా నవరాత్రులు శరన్నవరాత్రి మహోత్సవాల శుభ సందర్భంగా మన నవదుర్గా అమ్మవారి దేవాలయంలో మొట్టమొదట అమ్మవారిని అలంకరించి అమ్మవారి యొక్క అలంకరణ భక్తులందరికీ కనులారా చూసేటటువంటి విధంగా తగిన సౌకర్యాలు చేకూర్చడం, అమ్మవారి దర్శనం ఇప్పించడం మొట్టమొదట నవరాత్రి మొదటి రోజున శరన్నవరాత్రుల మొదటి రోజున జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే వేల కొలది భక్తులు అమ్మవారిని దర్శించుకుని కొంతమంది భక్తులు, కొన్ని వేల మంది భక్తులు నవరాత్రి మహోత్సవాల సందర్భంగా నవరాత్రి మాలలు వేసుకుంటారు, దీక్షాధారణ చేకూరుతారు. అలాగే కలశ స్థాపన, Chandi Homa, Agni Pratishta, అమ్మవారికి ప్రత్యేకంగా మళ్ళీ విజయదుర్గ అమ్మవారి పేరుతో అమ్మవారిని నిలపటం, అక్కడ ఈ 10 రోజులు కూడా ఉదయం సాయంత్రం అష్టోత్తరం, సహస్రం, త్రిశతి, చండీ పారాయణతో సహా పూజాధికములన్నీ కూడా నిర్వహించబడతాయి. అలాగే ఈ 9 రోజులు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి బాలభోగం, Ksheera Nivedana, Rajabhogam, ఉదయం సాయంత్రం 2 పూట్ల ధూపసేవతో పాటు అమ్మవారికి రాత్రిపూట పవళింపు సేవ కూడా జరుగుతుంది. అలాగే నవదుర్గ అమ్మవారికి దసరా 3 రోజులు అంటే Durga Ashtami, Mahanavami, విజయదశమి ఈ 3 రోజులు కూడా అమ్మవారికి విశేష హారతులు, నక్షత్ర హారతి, Kumbha Harati, ఏకహారతి అనే పేరు కలిగినటువంటి దశవిధ హారతులు కూడా అమ్మవారిని సేవించేటటువంటి భాగ్యాన్ని కల్పించే సంకల్పపూర్వకంగా ఒక కల్పం ఇక్కడ ఉన్నది. ఈ దశవిధ హారతులు కూడా అమ్మవారికి సమర్పణ చేసి ఆ నక్షత్ర హారతి కాంతుల్లో అమ్మవారిని దర్శించుకునేటటువంటి భాగ్యాన్ని భక్తులందరికీ కూడా ఇక్కడ ఆ అవకాశం ఉంది.